Welcome to Ismart Salomi. Cinema తీసిన నిర్మాత కంటే, హీరో కంటే థియేటర్ దగ్గర రివ్యూస్ చెప్పేవాడికే ఎక్కువ లాభం వస్తే ఎలా ఉంటుందో ఈ ముచ్చట కూడా అలాంటిదే. బిగ్ బాస్ షో వల్ల స్టార్ మాకి కానీ, అందులోకి వెళ్ళిన కంటెస్టెంట్లకు కానీ, హోస్ట్ నాగార్జునకి కానీ లాభం ఎంత ఉందో ఏమో కానీ ఆ బిగ్ బాస్ షోకి రివ్యూస్ చెప్పే ఆదిరెడ్డికి మాత్రం కనక వర్షం కురుస్తుంది. ఒక్క సీజన్కి రివ్యూస్ చెప్పుకుంటే లైఫ్ సెట్ అయ్యేంతగా కోట్లు సంపాదిస్తున్నాడు ఆదిరెడ్డి.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే బిగ్ బాస్ రివ్యూస్ బొచ్చెడు మంది చెప్తున్నారు, కానీ ఎవరికీ సాధ్యం కాని రీతిలో లక్షల్లో వ్యూస్ సంపాదించి కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నారు ఆదిరెడ్డి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అన్నట్లుగా బిగ్ బాస్ సీజన్ వచ్చిన ప్రతిసారి బిగ్ బాస్ షో ఎంతమంది చూస్తారో ఏమో కానీ ఆదిరెడ్డి రివ్యూస్ మాత్రం చాలామందే చూస్తారనడానికి అతనికి ఉన్న వ్యూవర్షిప్ని బట్టి చెప్పేయచ్చు. ఆదిరెడ్డి యూట్యూబ్ ఛానల్కి 7,69,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతను ఏ వీడియో పెట్టినా కూడా లక్షల్లో వ్యూస్ ఉంటాయి. అందుకే అతని సంపాదన కూడా దానికి తగ్గట్లుగానే ఉంది. అన్ని లక్షలు ఎలా వచ్చాయంటే ఆదిరెడ్డి వీడియోలను కేవలం ఇండియాలోనే కాదు, యుఎస్, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు వీక్షిస్తూ ఉంటారు. దాదాపు 1,00,000 మందికి పైగా యుఎస్ యూజర్లు ఉన్నారు. అంతేకాకుండా ఆదిరెడ్డి రివ్యూస్ నిడివి 20 నిమిషాల నుంచి గంటన్నర పైనే ఉంటుంటాయి. కాబట్టి అతని వాచ్ టైం కూడా ఎక్కువే. కాబట్టి మొత్తం ఆదాయంలో 60% ఆదాయం ఇతర దేశాల నుంచి వస్తుంటుంది. దేశాన్ని బట్టి యూట్యూబ్ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆదిరెడ్డికి లక్షల్లో ఆదాయం వస్తుంది. అయితే తనకి నెలకి 39 లక్షలు వచ్చిందని సీజన్ 7 టైంలో చెప్పాడు ఆదిరెడ్డి. అయితే ఈ సీజన్లో ఆదిరెడ్డి యూట్యూబ్ సంపాదన తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. గతంలో అతను చెప్పిన 39 లక్షల ఆదాయాన్ని లెక్కల్లోకి తీసుకుని ఈ సీజన్కి ఎంత వచ్చిందో చూద్దాం. నెలకి 39 లక్షల లెక్కన చూస్తే మొత్తం 3 నెలలు అక్షరాల 1,17,00,000. బిగ్ బాస్ ప్రారంభానికి ఒక 10 రోజుల ముందు, అయిపోయిన తర్వాత కూడా ఆదిరెడ్డి బిగ్ బాస్ రిలేటెడ్ వీడియోలు చేస్తారు. ఆదిరెడ్డి బిగ్ బాస్ షో మొత్తం 105 రోజులు జరిగితే అటు 10 రోజులు ఇటు 5 రోజులు కలుపుకుంటే మొత్తం సరాసరి 4 నెలలు. అంటే ఈ లెక్కన ఆదిరెడ్డి బిగ్ బాస్ రివ్యూలు చేసిన 4 నెలలకు మొత్తం ఆదాయం చూస్తే నెలకు 39 లక్షల చప్పున మొత్తం 4 నెలలకు 1,56,00,000 పైమాటే. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్గా వెళ్ళి విన్నర్ అయిన నిఖిల్కి ఎంత వచ్చిందో చూద్దాం. వారానికి 2,50,000 చొప్పున మొత్తం 15 వారాలకి 37,50,000.
ప్రైజ్ మనీ 50 లక్షలు కలుపుకుంటే నిఖిల్కి 15 వారాలు సంపాదించింది 87,50,000, సుమారుగా 90 లక్షలు అనుకుందాం. కానీ ఆదిరెడ్డి బిగ్ బాస్ రివ్యూల ద్వారా సంపాదించింది సుమారుగా 1,56,00,000. అంటే ఆదిరెడ్డి సంపాదనలో బిగ్ బాస్ విన్నర్ సంపాదన సగం అన్నమాట.